Welcome to my channel Mana Vantillu. ఇవాళ రెసిపీ GheeRice. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక రెండు లేదా మూడు, పుదీనా కొత్తిమీర, చెక్క, లవంగం, జాపత్రి, యాలక్కి, బిర్యానీ ఆకు, ఇక్కడ జీడిపప్పులు, కొద్దిగా జీలకర్ర. స్టవ్ ఆన్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకుందాము సరిపడా. కొంచెము నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము. లవంగం, చెక్క, లవంగం, జాపత్రి ఇవన్నీ కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు మనము జీడిపప్పులు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ రెసిపీ సీక్రెట్ అనమాట. మనం నార్మల్గా మిల్క్ అనమాట, టీ కాఫీ పెట్టుకుంటాం కదా, ఆ మిల్క్ ఒక చిన్న గ్లాస్ యాడ్ చేసుకుందాము. ఇది వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. కలబెట్టేసుకుందాము. కొంచెం తెల్లాల తెల్లలేదు మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు పాలంతా బాగా మరిగిపోయాయి. మీకు పాలు ఇష్టముంటే వేసుకోండి, పాలతో పాటు పెరుగు కూడా వేసుకోండి. రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను నేను, మీకు తగినంత యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి మిల్క్ అంతాను. ఇప్పుడు మనము ఒక గ్లాస్ రైస్ నానబెట్టేసుకొని వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఒక గంట ముందు నానబెట్టుకుంటే బాగా నానిపోతుంది, రైస్ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది.
రైస్ కొంచెంసేపు ఇలా ఫ్రై చేసుకుందాము. ఇందులో నెయ్యి వేసుకున్నాము, ఆయిల్ వేసుకున్నాము, రెండు బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఇలా ఒక రెండు సార్లు అలా కలబెట్టేసుకొని కొంచెం ఇదైన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. నేను ఒక గ్లాస్ వాటర్ గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఆ గ్లాస్ బియ్యానికి రెండు గ్లాస్ నీళ్ళు వేసుకుందాము. టూ గ్లాసెస్ వాటర్ చాలు. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఇలా బాగా ఉడకబట్టాలండి. ఇలా బాగా దగ్గరికి పడాలండి. ఇంకొంచెం దగ్గర పడాలి. ఓకేనండి, ఉడికిపోయింది మన గీ GheeRice రెడీ. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం సర్వ్ చేసేసుకుందాము. చూడండి ఎంత పుల్ల పుల్లగా వచ్చిందో. GheeRice రెడీ అయిపోయిందండి. ఇలా సర్వ్ చేసేసుకొని ఇలా ఆలు కర్రీతో కానీ, బఠానీ కర్రీతో కానీ, చికెన్ కర్రీ, మటన్ గ్రేవీ వీటితో కూడా మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి. చూస్తూ వెళ్తూ వెళ్తూ ఒక లైక్, Subscribe చేసుకోండి. Thank you for watching.